మిమ్మల్ని ఆదరించడానికి ఒక సత్యం మీకు చెప్పాలి నేను. మీరు ప్రపంచంలో ఎక్కడ వెతికినా దొరకని ఒక దేవుడు మీకున్నాడు. ఈ దేవుడు ఎక్కడో దూరాన్ని కూర్చొని ఇక్కడ మన తలరాతలు రాసే దేవుడు కాదు. ఈ దేవుడు బొమ్మను చేసి ప్రాణం పోసి ఆటలాడించే దేవుడు కాదు. ఈ దేవుణ్ణి ఉన్నావా అసలు ఉన్నావా అని మనం హింస రాగానే కష్టం రాగానే పోలీస్ స్టేషన్లో పాట పాడుకునే దేవుడు కాదు ఈయన. ఈ దేవుడు నీకంటే ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు, పిలాతు ముందు నుంచున్నాడు. ఈ దేవుడు నీకంటే ముందు తప్పుడు కేసులు బనాయిస్తే అనుభవించాడు. అటు మతపరమైన కేసులు, ఇటు రాజకీయపరమైన కేసులు, అన్ని కేసులు తప్పుడు కేసులే పెట్టారు ఆయన మీద. గమనించండి. అందుకనే సూర్యుడు అస్తమించిన దగ్గర నుంచి సూర్యుడు ఉదయించే మధ్యలోనే తీర్పు తీర్చారు. ఆ తీర్పే ఒక చట్ట విరుద్ధమైన తీర్పు. యూదుల చట్టం ప్రకారం సూర్యుడు అస్తమించిన తర్వాత మళ్ళీ ఉదయించేదాకా తీర్పులు తీర్చకూడదు, కోర్టులకి లాక్కూడదు, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళకూడదు. కానీ తెల్లారేలోపు తీర్చేశారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసి ఇది అన్యాయపు తీర్పు అని. ఉదయం ఎక్కువ జనం వస్తారు, ఎవడో ఒకడు యేసుక్రీస్తు వైపు చేరతాడు, తాము అనుకున్న పాచిక పారదు. మనకంటే ముందు ఆయన అవమానం పాలయ్యాడు, మనకంటే ముందు ఆయన అపార్థానికి గురయ్యాడు, మనకంటే ముందు ఆయన సిలువలో మానసిక శారీరక చిత్రహింసను అనుభవించాడు. ఒకే ఒక దేవుడు ఈ ప్రపంచంలో మన బాధను అర్థం చేసుకోగలిగిన, మనతో సహానుభూతిని సహానుభవమును బాధలో కలిగిన దేవుడు ఒకే ఒక్క దేవుడు. సిఎస్ లూయిస్ అనేటువంటి గొప్ప క్రైస్తవ మేధావి అందుకే ఏమంటాడంటే, నువ్వు సుఖంలో ఉన్నప్పుడు దేవుడు నీ చెవిలో గుసగుసలాడతాడు, కానీ నువ్వు బాధలో ఉన్నప్పుడు గాడ్ is your megaphone అంటాడు. ఆయన మైక్లో మాట్లాడతాడు అంటాడు. దేవుని సన్నిధి సమక్షం, దేవుని యొక్క తోడు నీకు నువ్వు హింసలో ఉన్నప్పుడే మరీ ఎక్కువగా లభిస్తుంది.